నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. సమాజంలో శాంతి భద్రతలను కాపాడేందుకు తమ ప్రాణాలను పణంగా పెట్టే పోలీసుల విషయంలో న్యాయ వ్యవస్థ, మానవ హక్కుల సంఘాలు అనుసరిస్తున్న ద్వంద్వ వైఖరి ఈ రోజు తీవ్ర చర్చనీయాంశమైంది. ముఖ్యంగా కానిస్టేబుల్ ప్రమోద్ను ఘోరాతి ఘోరంగా షేక్ రియాజ్ హత్య చేసినప్పుడు చోటు చేసుకున్న మౌనం, ఆ తర్వాత Sheikh Riyaz encounter జరిగిన మరో సంఘటనకు వచ్చిన తక్షణ స్పందన మధ్య ఉన్న వైరుధ్యం వ్యవస్థలోని లోపాలను కళ్లకు కట్టింది. ఒక సాధారణ కానిస్టేబుల్ తన విధి నిర్వహణలో అమానుషంగా హత్యకు గురైనప్పుడు అతని కుటుంబానికి, అతని త్యాగానికి న్యాయం జరగాలని, హంతకులను కఠినంగా శిక్షించాలని ఏ మానవ హక్కుల సంఘము గొంతు విప్పలేదు. చట్టాన్ని కాపాడే ఒక ఉద్యోగి ప్రాణానికి విలువలేదా? అతనికి, అతని కుటుంబానికి మానవ హక్కులు వర్తించవా? ఈ మౌనం యావత్ పోలీస్ వ్యవస్థ నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసే అంశం. కానీ అదే సమయంలో రౌడీయిజం అరాచకానికి మారుపేరై అరవైకి పైగా కేసులున్న ఆ వెధవ పోలీసుల చర్యల్లో మరణించిన వెంటనే మానవ హక్కుల సంఘం చైర్మన్ జస్టిస్ షమీం అఖ్తర్ గారు తక్షణమే డీజీపీకి నోటీసులు జారీ చేయడం వ్యవస్థలోని వైరుధ్యాన్ని స్పష్టంగా చూపిస్తుంది. ఒకసారి నేను ఆయనకు సంబంధించిన కేసుల డీటెయిల్స్ కూడా చెప్తాను. ఇది కూడా తీసుకున్నాం మనం. నలభై ఒక్క కేసులు అరెస్ట్ అయి బెయిల్ వచ్చాయి, ఇరవై కేసులు నాన్ అరెస్ట్గా ఉన్నాయి. రౌడీ షీటరు ఇతను. ఇంకా మొత్తం డీటెయిల్స్ విషయానికి వస్తే అటెంప్ట్ టు మర్డర్ ఈయన మీద మూడు కేసులు ఉన్నాయి. అలాగే మర్డర్ ఒకటి, రాబరీలు రెండు, స్నాచింగ్ ఐదు, ఆర్డినరీ థెఫ్ట్లు యాభై, మొత్తం అరవై ఒక్క కేసులు. ఇలాంటి వెధవను చంపేస్తే వెంటనే మానవ హక్కుల సంఘానికి ఆ గుర్తొచ్చేసి నోటీసులు ఇచ్చేసింది డీజీపీకి. సమాజానికి హాని కలిగించే వ్యక్తి మరణంపై ఇంతటి ఆందోళన వ్యక్తం చేసిన మానవ హక్కుల సంఘం శాంతిని కాపాడబోయి ఒక దుర్మార్గుని అరెస్ట్ చేయబోయిన కానిస్టేబుల్ హత్యపై ఎందుకు మౌనం వహించింది? ఎందుకు మాట్లాడలేదు? ఇది కేవలం ఒక సంఘటనగా చూడకూడదు. ఈ వైఖరి వెనుక ఉన్న లోతైన పక్షపాత వైఖరిని అర్థం చేసుకోవాలి. చట్టాన్ని ఉల్లంఘించేవారు అరాచక శక్తులు మానవ హక్కుల ముసుగులో లభించే రక్షణను తమకు అనుకూలంగా వాడుకుంటున్నారు. అదే సమయంలో నిస్వార్థంగా దేశం కోసం, సమాజం కోసం పనిచేసే పోలీసుల ప్రాణాలకు, కుటుంబాలకు న్యాయం దక్కకుండా పోతుంది. ఈ సందర్భంలోనే తరచుగా వినిపించే ఆ పాత నానుడి గుర్తుకు వస్తుంది. కనకపు సింహాసనం మీద శునకము కూర్చుండబెట్టిన వెనుకటి గుణమేల మాను. అధికారం, న్యాయస్థానం వంటి కనకపు సింహాసనంపై ఎవరు కూర్చున్నా వారికి సత్యాసత్యాలు, న్యాయం పట్ల సరైన దృక్పథం లేకపోతే అన్యాయం జరగడం అనివార్యం. న్యాయం పేదవాడిని, చట్టాన్ని కాపాడేవాడిని విస్మరించి బలం ఉన్నవాడికి లేదంటే అన్యాయం చేసేవాడికి మాత్రమే రక్షణ కల్పిస్తే చట్ట పాలనపై సామాన్య ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లుతుంది. ఇక ఈ వ్యవస్థలోని పక్షపాతం అనే మరక సులభంగా చెరిగిపోయేది కాదు. మరక మరకే.
చట్ట రక్షకుడి ప్రాణానికి, రౌడీ షీటర్ ప్రాణానికి ఒకే గీత గీసే వ్యవస్థ తన నైతిక విలువలను, ప్రాధాన్యతలను పునఃపరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే సమాజంలో న్యాయం అనే పదానికి అర్థం మారిపోయే ప్రమాదం ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం రోజు చెప్తుంది అండి యాజ్ యూజువల్గా R voice, R voice political రెండు మన ఛానల్సే. Please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు కొత్త వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయం మాత్రమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుందనే విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.